Praise Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామములో జేఎస్ టీమ్ వెనిగండ్ల తరపున మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడు చూపిన కృపను బట్టి, దేవుడు మాపై చూపిన జాలిని బట్టి, ఇచ్చిన బ్రతుకును బట్టి మరియు జీవాన్ని బట్టి మాకు దయతో భాగ్యముతో ఇచ్చిన సజీవ సాక్ష్యాలు అనే ఈ పరిచర్యను బట్టి దేవునిని మేమెంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఇంతవరకు అనేక సాక్ష్యముల ద్వారా దేవుని నామము మహింపరచబడినదని విశ్వసిస్తూ, అనేక మంది ఆత్మీయంగా బలపడ్డారని, దేవుని యొక్క కార్యాలు తెలుసుకున్నారని ఆశిస్తూ మరలా మరొక సాక్ష్యముతో మీ ముందుకు వచ్చాం. ఈనాటి సజీవ సాక్ష్యం వారు ఎవరనగా, దేవుడు వారి పట్ల చేసిన అద్భుత కార్యములు ఏమనగా, వారు ఒక హైందవ పద్మశాలి కుటుంబంలో పుట్టి ఎంతో హైందవ భక్తిని ఆచరించి, వారు దేవుడు తన పట్ల చూపిన కృపను బట్టి, దేవుడు వారిని ఏర్పరచుకొని ఆకర్షించుకున్న విధానాన్ని బట్టి, దేవుని కార్యములు వారి పట్ల జరిగించి వారి యొక్క కుటుంబంలో వారిని ఒక వెలుగుగా నిలిపి అనేక మందికి మాదిరిగా, దేవుని పనిలో ఒక పాత్రగా, దేవుని నామాన్ని మహింపరిచిన వ్యక్తిగా, దేవుని సువార్తను ప్రకటించే సువార్తికునుగా ఏర్పరచుకున్న ఈనాటి సజీవ సాక్ష్యం బ్రదర్ రవికుమార్ గారు. దేవుడు వారి పట్ల చేసిన కార్యము, దేవుడు వారిని ఎన్నుకున్న విధానము, ఆత్మీయ అనుభవమును వివరించుటకు దేవుడు వారిని మన మధ్యలోకి నిలిపారు. బ్రదర్ రవికుమార్ గారికి మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్యకే చెల్లునుగాక. ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మొదటిగా నా గురించి మీకు తెలియపరుస్తాను. నేను ఎలా రక్షించబడ్డాను, దేవుణ్ణి ఎలా తెలుసుకోవడం జరిగింది అనేది మీకు క్లుప్తంగా వివరిస్తాను. నేను హైందవ కుటుంబంలో పద్మశాలి అనేటువంటి కులంలో జన్మించినటువంటి వ్యక్తిని. నా పేరు రవికుమారు. గుంటూరు వాస్తవ్యుడిని, గుంటూరులోనే జన్మించాను. అయితే చిన్నప్పటి నుంచి నేను ఎదుగుతున్నటువంటి వయసులో మా చిన్నతనంలో సుమారు ఒక 7-8 సంవత్సరాల వయసులో మేము అద్దుకుంటున్నటువంటి దినాలలో మా ఇంటి పక్కనే ఒక క్రైస్తవ కుటుంబం అద్దెకు ఉండడం జరిగింది. ఆ రోజుల్లోనే వారు ప్రతిరోజు ఇంటి వాకిట కుటుంబంగా కూడుకొని కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నటువంటి సమయంలో నేను కూడా సరదాగా వెళ్ళి కూర్చొని వాళ్ళతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్నట్టుగా మోకరించి వాళ్ళు ప్రార్థన ముగించే సమయానికి నిద్రపోయేవాడిని అనమాట. అట్లా జరుగుతున్నటువంటి దినాల్లో ఒక 14-15 సంవత్సరాల వయసు వచ్చే సమయానికి నేను యవ్వన కాలంలోనికి వచ్చినప్పుడు ఒక 10th class exam జరుగుతున్నటువంటి టైంలో నేను దేవుని యందు విశ్వాసము కొంచెంగా కలిగి ఉండడం వలన ఎగ్జామ్స్కి వెళ్తున్నటువంటి టైంలోనే పాస్టర్ గారు నాకు స్వతహాగా మా కుటుంబానికి బంధువులు అవుతారు. ఇప్పుడు మా పాస్టర్ గారు ఉన్నటువంటి తిమోతి గారు, ఆయన మాకు చిన్నప్పటి నుంచి పరిచయస్తులే. ఎలాగంటే వారు నెహ్రూ నగర్లో గుంటూరులో టైలరింగ్ వృత్తి చేస్తూ ఉండేవారు. ఆ దినాలలో మేము రెగ్యులర్గా బట్టలు కుట్టించుకోవడానికి వెళ్తూ ఉండేవాళ్ళము. అలాగన చిన్నప్పటి నుంచి వారి దగ్గరికి వెళ్ళడం రావడం వలన వాళ్ళు కరపత్రికలు ఇచ్చి యేసు ప్రభు గురించి కొంచెం కొంచెంగా చెప్తూ ప్రార్థన చేసుకో, యేసు మంచి దేవుడు, గొప్ప దేవుడు అని చెప్పడం వల్ల కొంచెం విశ్వాసం ఏర్పడింది. దాంతోపాటు మా ఇంటి పక్కన వాళ్ళు కూడా గృహ కోడికలు, అదే కుటుంబ ప్రార్థన అలా నిర్వహించడం వల్ల కొంచెం కొంచెంగా దేవుని మీద విశ్వాసం అనేది కాదు కానీ ఒక అభిమానం అనేది ఏర్పడింది యేసుక్రీస్తు మీద. తర్వాత 10th class వచ్చినటువంటి దినాల్లో ఫైనల్ ఎగ్జామ్స్కి నేను వెళ్తుండగా పాస్టర్ గారు అయినటువంటి తిమోతి గారు నాకు బాబాయ్ అవుతారు కాబట్టి ప్రార్థన చేయించుకొని ఒకేసారి అటు నుంచి ఎగ్జామ్కి వెళ్దాం అనేటువంటి ఆలోచనతో నెహ్రూ నగర్లో 3వ లైన్లో సాయిబాబా గుడి ఒకటి ఉంటుందండి. ఆ సాయిబాబా గుడికి వెళ్ళి ముందు అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని 2వ లైన్లో పాస్టర్ గారు తిమోతి గారు టైలరింగ్ షాప్ ఉండేది. ఆ షాప్కి వెళ్ళి ప్రార్థన చేయించుకొని వెళ్దామని చెప్పి ప్రయాణం అయ్యి 3వ లైన్లో సాయిబాబా గుడికి వెళ్ళి బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని తర్వాత పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. బాబాయ్, ఇట్లా నేను ఎగ్జామ్కి వెళ్తున్నాను, 10th class final exams జరుగుతున్నాయి, ఒకసారి నా కోసం ప్రార్థన చేయండి అంటే పాస్టర్ గారు ప్రార్థన చేసి పంపించారు. ఆ రోజు ఎగ్జామ్ మంచిగానే రాయడం జరిగింది. అలాగనే ప్రతి ఎగ్జామ్కి ముందుగా ఒక పావు గంట ముందుగా వెళ్ళి ప్రార్థన చేయించుకొని ఎగ్జామ్కి వెళ్ళి రాయడం ద్వారా దేవుడు రిజల్ట్స్ వచ్చినటువంటి సమయానికి మంచి మార్కులతో దేవుడు నన్ను పాస్ చేయడం జరిగింది. ఇలా ఎందుకు వెళ్ళి 10th క్లాస్లో ముందుగా పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోవడానికి ఆశ కలిగిందంటే, ముందు దినాల్లో చదువుతున్నటువంటి దినాల్లో 7th class public exam బయటికి వెళ్ళి రావాల్సినటువంటి దినాలు అనమాట.
మేము చదువు వెళ్తే
అలాగే 7th class చదువుతున్నటువంటి దినంలో పబ్లిక్ ఎగ్జామ్ బయటికి వెళ్ళి రాస్తున్నప్పుడు రాసినటువంటి ఎగ్జామ్స్ అన్నీ మంచిగానే రాశాను. కాకపోతే ఫెయిల్ అవ్వడం జరిగింది 7th class. అప్పుడు ఫెయిల్ అయినటువంటి పరిస్థితి నాకు గుర్తుండి ఈ 10th క్లాస్లో యేసుక్రీస్తు ప్రార్థన చేయించుకొని వెళ్తే మంచి మార్కులు వస్తాయి అనేటువంటి ఒక ఆలోచనతో పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకునే ఆలోచన వచ్చిందనమాట. అలాగున ఆ దినాల్లో నేను ఒక మొదటి అడుగుగా దేవుని విశ్వాసంలోనికి రావడం జరిగింది. తర్వాత 10th class అయిపోయింది, ఇంటర్మీడియట్ కాలేజ్లో జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయరు, సెకండ్ ఇయర్ 2 సంవత్సరాలు గడుస్తూ వస్తూ ఉన్నాయి. అయితే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో చాలా సబ్జెక్ట్స్ వరకు నేను ఫెయిల్ అవ్వడం జరిగింది. ఫెయిల్ అయిన తర్వాత మరలా పాస్టర్ గారి దగ్గరకు వచ్చి ఇట్లా నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాను, నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి పాస్టర్ గారిని అడిగినప్పుడు, రవి నువ్వు 10th class exams రాస్తున్న టైంలో దేవుడు మేలు చేస్తాడనేటువంటి ఉద్దేశంతో ప్రార్థన చేయించుకునేలో దేవుడు మేలు చేశాడు. ఆ మేలుకు కృతజ్ఞతగా నీవు ఉండకుండా మరలా లోకంలోనికి వెళ్ళిపోయి చదువుతున్న మంచిదే కానీ మరలా దేవుని సన్నిధికి రాకుండా దేవునికి దూరం అయిపోయావు. కాబట్టి మరలా ఇప్పుడు అవసరం వచ్చిందని దేవుని సన్నిధికి రావడం మంచి పద్ధతి కాదు. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని బిడ్డగా జీవిస్తూ దేవుని సన్నిధికి వస్తూ ఉంటే దేవుడు నీ జీవితంలో గొప్ప మేలు చేస్తాడనేటువంటి మాట చెప్పడం ద్వారా అప్పటి నుంచి సుమారు 16-17 సంవత్సరాల వయసు నాకున్నప్పుడు నేను సంఘానికి రావడం జరిగిందండి. అప్పుడు నేను దేవుని విశ్వసించి నా 18వ ఏట దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షించబడి బాప్తీసం తీసుకోవడం జరిగింది. ఇది నేను రక్షించబడినటువంటి విధానము. అంతకంటే ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తానండి. నా బాల్యంలో జరిగినటువంటి అద్భుతమైన సంఘటన. నేను పసిపిల్లవాడిగా ఉన్న దినాల్లో దేవుడు ఎట్లా గొప్ప కార్యం చేశాడంటే నా జీవితంలో, ఇది మా అమ్మ వాళ్ళే చెప్పారు ఇట్లా జరిగిందని. పసి దినాల్లో పిల్లలు పాకుతున్నటువంటి దినాలు ఉంటాయి కదండి, అటువంటి రోజుల్లో నేను విజయవాడ పట్టణంలో జీవించడం జరిగింది. మా కుటుంబం వాళ్ళతో, కుటుంబంతో కలిసి జీవిస్తున్నటువంటి దినాల్లో ఒక పాము వరండాలో పాకుతూ వెళ్తున్నప్పుడు నేను అదేదో వస్తువు అనుకున్నానో మరి ఏమో తెలియదు కానీ దాన్ని పట్టుకొని ఆడుతూ ఉన్నానంట. పాము కాటివేయబడి చచ్చిపోవాల్సినటువంటి నేను దేవుడు ఆ దినాలను రక్షించి ఉంటాడని నేను నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి వ్యక్తి పుట్టుక దేవుని చిత్తమైనది. ప్రతి మనిషిని దేవుడు భూమి మీదకి పంపిస్తున్నాడంటే ఆయన చిత్తం ఏదో ఒకటి దాగి ఉంటుంది కాబట్టే ఆయన మనల్ని భూమి మీదకి పంపిస్తాడు. అలాగనే నా జీవితంలో కూడా ఆయన ప్రణాళిక ఉంది కాబట్టే పసితనంలోనే దేవుడు నన్ను రక్షించాడని నేను విశ్వసించాను. అంతకంటే ఇంకొక అద్భుతం నా జీవితంలో ఏం జరిగిందంటే, నేను గుంటూరు కుగ్లర్ హాస్పిటల్లో పుట్టడం జరిగిందండి.
పుట్టిన తర్వాత శ్వాస అందక నేను చనిపోతున్నాను, శ్వాస అందట్లేదు బిడ్డకి అని చెప్పి డాక్టర్ చెప్పడం జరిగిందట. అదే రోజున అక్కడ నర్సులు ఎవరో, మరి క్రైస్తవులైనటువంటి నర్సులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి నా కోసం ప్రార్థన చేయడం జరిగిందట. ఆటోమేటిక్గా అద్భుత రీతిగా నేను శ్వాస తీసుకోవడం, చనిపోవలసినటువంటి నేను బ్రతకడం జరిగిందని మా అమ్మ నాన్న వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది నా జీవితంలో రక్షణ నేను ఈ విధంగా పొందడం జరిగింది.
ఆత్మీయ జీవితంలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమిటి? బాగా కృంగతీసిన పరిస్థితులు ఏవి?
నా జీవితంలో దేవుడు ఎన్ని రకాల అద్భుతాలు చేశాడు, ఎటువంటి ఆశ్చర్యకార్యాలు చేశాడు అని నేను చెప్పాలి అంటే, కొన్ని కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు, లేదంటే కుటుంబంలో అనుకోని సంఘటనలు మా జీవితంలో జరిగినప్పుడు, ఊహించని సంఘటనలు మా జీవితంలో జరిగినప్పుడు దేవుడు ఎన్నో రకాలుగా సేవకుల ద్వారా, వాక్యం ద్వారా మాట్లాడటం కానీ, లేదంటే కొంతమంది ఆత్మీయులు వచ్చి ఓదార్చడం ద్వారా కానీ దేవుడు రకరకాలైనటువంటి కార్యాలు మా జీవితంలో చేయడం జరిగింది. ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి మాట్లాడాలంటే ఆత్మీయ జీవితంలో నా బంధువుల పరంగా నేను చాలా ఇబ్బంది ఎదుర్కొన్నాను. ఎలాగంటే నా కుటుంబం మొత్తంలో రక్షించబడినటువంటి వ్యక్తిని నేను ఒక్కడినేనండి. నా కుటుంబంలో అమ్మ, నాన్న, అన్నయ్య, తమ్ముడు, నేను, మీ ముగ్గురు అన్నదమ్ములు, ఆడపిల్లలు ఎవరు లేరు మా కుటుంబంలో. మా కుటుంబంలో రక్షించబడినటువంటి వ్యక్తిని ఇప్పటికీ నేను ఒక్కడినే. నేను రక్షించబడడం ద్వారా, నేను రక్షించబడిన తర్వాత నా బంధువులు లేదంటే నా స్నేహితులు కానీ, నా చుట్టుపక్కల వారు కానీ, మాతో కలిసి జీవించినటువంటి వాళ్ళు కాదు కానీ, వీడు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నాడు, వీడు ఆర్థికంగా ఏమాత్రం అభివృద్ధి చెందలేదు, వీడు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోవడం వల్ల, ఇతను యేసుక్రీస్తు నమ్ముకోవడం వల్ల ఇతనికి ఒరిగింది ఏముంది అని చెప్పి నేను ఎప్పుడైతే యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి క్రైస్తవునిగా జీవిస్తూ వస్తూ ఉన్నానో నన్ను కొంతవరకు ఒక చులకన భావంతో చూడడం జరిగిందండి. మరి అన్యులు యేసుక్రీస్తు ప్రభు అంటే ఒక మతానికి చెందినవాడని, యేసుక్రీస్తు ఒక చిన్న కులస్తులకు సంబంధించిన వాడని ఒక చిన్న చూపు ఉండడం వల్ల నేను కూడా యేసుక్రీస్తు ప్రభుని రక్షకునిగా అంగీకరించడం వల్ల నేను కూడా ఆ కోవలోనికి వెళ్ళిపోయాను అనేటువంటి ఉద్దేశంతో నన్ను కూడా చులకనగా చూడడం జరిగిందండి. ఆ విధంగా చాలా బాధపడేవాడిని. నేను యేసుక్రీస్తు ప్రభుని నిజమైన దేవుడు అనే తెలుసుకొని క్రైస్తవుని అవ్వడం వల్ల వీళ్ళు ఎందుకు నన్ను ఎంత చూపు చూస్తున్నారు, ఎంత చులకనగా చూస్తున్నారు, భక్తికి కుటుంబ వ్యవస్థకి లేదంటే బంధాలకి సంబంధం ఏముంటుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేవాడిని. కానీ నేను ఒక సంఘంలోనికి చేర్చబడిన తర్వాత కుటుంబ సభ్యుల కంటే, బంధువుల కంటే, రక్త సంబంధికుల కంటే నన్ను అభిమానించేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను ఆదరించేవాళ్ళు సంఘస్థులు ఉన్నారని దేవుడు నాకు ఎన్నో సందర్భాల్లో తెలియపరచడం జరిగింది. అందుకు దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా జీవితంలో రకరకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా కానీ, డబ్బు లేకపోయినా కానీ, ఒక్కొక్క రోజు చేతిలో రూపాయి కూడా లేనటువంటి దినాలు నేను చాలానే గడిపాను. ఎప్పుడంటే ఒక యవ్వన కాలంలోనికి వచ్చి ఒక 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 జాబ్ చేసేటువంటి వయసుకు వచ్చిన తర్వాత నేను ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చాను. ఒక రూపాయి కూడా జేబులో లేనటువంటి దినాల్లో, తినడానికి కూడా సరైనటువంటి ఆహారం లేనటువంటి దినాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ, పరిస్థితులన్నిటిని ఎదుర్కొంటూ దేవుడు అనేక రకాల పరిస్థితుల్లో నుంచి నన్ను దేవుడు నడిపిస్తూ, క్రైస్తవ్యం అంటే ఒక మెత్తటి పరుపు కూర్చున్నటువంటి, మెత్తటి పరుపు మీద ఉన్నటువంటి పరిస్థితులు కాదు, క్రైస్తవ్యం అంటే ముళ్ళ మీద నడిచేటువంటి బాట అని అనేక సందర్భాల్లో దేవుడు నాకు తెలియచేయడం జరిగింది. అదే విశ్వాసంతో, అదే నమ్మకంతో ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నా, ఎటువంటి రకాల ప్రెషర్స్ వస్తున్నా కానీ, ఎంతమంది నన్ను చిన్న చూపు చూస్తున్నా కానీ దేవుని అందే గురిపెట్టుకొని నేను చేరవలసింది పరలోక రాజ్యము. ఎవరు నన్ను చూసినా, ఎవరు నన్ను అభిమానించినా అభిమానించకపోయినా దేవుని బిడ్డగా మాత్రమే నేను కొనసాగాలి. యేసే నా కొరకు రక్తం చిందించాడు, పరలోక రాజ్యాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు కాబట్టి నా వంతు నా జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువుకు మహిమకరంగా నేను జీవించాలి అనేటువంటి దృఢ నిశ్చయంతో ఆయనకు సాక్షిగా బ్రతుకుతూ ఉన్నానండి.
ఎప్పుడైనా ఎందుకు వచ్చిన యథార్థత విడిచిపెడదాము అని లేదా విడిచిపెట్టమని ఎవరన్నా అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నా కుటుంబ సభ్యులే, నా రక్త సంబంధికులే, నువ్వు యేసయ్య నమ్ముకున్నావు, నీకు ఒరిగిందేముంది, నీకు ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా కానీ ఏ విధమైనటువంటి ఎదుగు బొదుగు లేదు, దేవుడు నీకు ఏం మేలు చేశాడు అని చెప్పి నా కుటుంబ సభ్యులే నన్ను గేలి చేయడం జరిగిందండి రకరకాల పరిస్థితుల్లో. ఉదాహరణకు మనం ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళినప్పుడు నేను కానీ, నా కుటుంబ సభ్యులు కానీ, నా పిల్లలు కానీ, నా భార్య కానీ సరైనటువంటి బంగారం ఉండదు మామూలుగా అయితే. అక్కడికి వెళ్ళిన సందర్భంలో బంధువులందరూ ఒంటి నిండా అలంకరించుకొని బంగారంతో నిండి ఉంటారు కాబట్టి వాళ్ళు మమ్మల్ని చూసి, వీళ్ళు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నారు, వీళ్ళు ఏంది కనీసం ఒక నూలు పోగు కూడా వీళ్ళ మీద లేదు, ఒక మంచి వస్తువు కూడా వీళ్ళకి లేదు, ఒక మంచి బంగారం కూడా లేదు ఎందుకని చెప్పి చులకనగా చూసినటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యాయండి నా జీవితంలో.
ఆ సందర్భంలో మా కుటుంబ సభ్యులు కూడా, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నాం కదా, నీకు ఏం చేశాడు దేవుడు, దేవుడిని నమ్ముకుని ఉపయోగం ఉంది, నీ వల్ల ఏమి ఉపయోగం దేవుడికి, నువ్వు దేవుడికి ఏం మేలు చేశావు, దేవుడు నీకేం చేశాడు అని చెప్పి ఎందుకు ఉపయోగం, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకొని దేవుడు నీకేం చేయట్లేదు కదా అని చెప్పి చులకనగా చూడడం కూడా జరిగిందండి. ఇంక్లూడ్ ఇప్పటికీ ఆ పరిస్థితి నేను ఎదుర్కొంటానే ఉన్నాను. అయినా కానీ నాకు ఒకే ఒక విశ్వాసం, నాకు డబ్బు కాదు కావాల్సింది, బంగారం కాదు. బంగారమయమైనటువంటి వీధుల్లో దేవుడు నన్ను నడిపించడానికి నన్ను రక్షించుకున్నాడు కాబట్టి నేను ఉండాల్సిన పరలోక రాజ్యంలో, ఆ పరలోక రాజ్యం చేరడానికి ఎన్ని రకాల పరిస్థితులు వచ్చినా, ఎంత ఇబ్బందులు ఏదైనా కానీ ఆయన కొరకే సాక్షిగా బ్రతకాలి నేను, నా కుటుంబం అనేటువంటి విధానంలో ముందుకు కొనసాగుతూ ఉన్నానండి.
మీరు ప్రస్తుతం జరిగిస్తున్న పరిచర్యలు ఏమిటి?
ప్రస్తుతం ఈ దినాల్లో నేను వెళ్తున్నటువంటి చర్చిలోనే యవనస్తుల కూడిక కండక్ట్ చేస్తూ ఉన్నాను ప్రతి ఆదివారము. దాంతోపాటు పాస్టర్ గారికి కార్యక్రమాల్లో ఏదైతే చర్చిలో జరిగేటువంటి కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిలో పాస్టర్ గారికి అన్ని విధాలుగా సహకారంగా ఉంటూ ఆయనకి సపోర్టుగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి సలహాలు ఇస్తూ, ఏదైనా చర్చి తరపున పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వాటి అరేంజ్మెంట్స్ చూసుకోవడం, చర్చ్ మెంబర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పురికొల్పుతూ వాళ్ళందరి సహకారంతో కార్యక్రమాలని ముందుకు నడిపించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. ప్రత్యేకంగా యవనస్తులు కూడుకునేటువంటిది నాకు ఇచ్చినటువంటి దైవ సేవకులు వారు ఇచ్చిన బాధ్యతగా తీసుకొని ఈ దినాన ఇప్పటి వరకు యవనస్తుల కూడిక జరిగిస్తూ ఉన్నాను.
ఈ పరిచర్యలో మీ విశ్వాస జీవితంలో మీ కుటుంబం యొక్క పాత్ర ఎలా ఉంటుంది?
నేను జరిగిస్తున్నటువంటి ఈ పరిచర్యలో నాతో పాటు నాకు భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి. వారు ఆడపిల్లలు వచ్చి టీనేజ్ పిల్లలు ఉన్నారు. నాతో పాటు నా భార్య, ఆమె కూడా ఒక్కొక్క ఆదివారము యూత్ మీటింగ్లో పిల్లలకు కావాల్సినటువంటి, యవనస్తులకు కావాల్సినటువంటి మోటివేషన్ రూపంలో మంచి సందేశాన్ని ఇవ్వడానికి ఒక్కొక్క ఆదివారం, నెలలో ఒక ఆదివారం అట్లా ముందుకు వస్తూ ఉంటారు. నా యవనస్తులైనటువంటి పిల్లలు కూడా వారు నేర్చుకున్నటువంటి చక్కటి పాటలు వారు చదువుకుంటూనే దేవుని సన్నిధిలో యవన కాలంలో ఉన్నటువంటి పిల్లలుగా యూత్ మీటింగ్కి వచ్చినప్పుడు, లేదంటే చర్చెస్లో ఏదైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు వాళ్ళు నేర్చుకుని చక్కగా పాటలు వాళ్ళతో పాటు మిగతా యవనస్తులను కూడా పురికొల్పుతూ వారు కూడా దేవుని సన్నిధిలో పాటలు ఏకీభించేలాగా పాటలు వారితో కలిసి పాడుతూ వారు నాకు సహకారంగా ఉండటం జరుగుతూ ఉంది. నేను నా కుటుంబము దేవుని పరిచర్యలో సాగుతూ దైవ సేవకులకి అనేక రకాలుగా అనేక పరిచర్యల్లో సహకారంగా ఉంటూ జరుగుతుంది. ప్రత్యేకంగా మేము పరిచర్య అంటూ ఏమి చేయటం లేదులే, కానీ ఈ సంఘంలో మేము ఎక్కడైతే రక్షించబడ్డామో అదే సంఘంలో మేము పుట్టినప్పటి నుంచి, ఆత్మీయంగా జన్మించినప్పటి నుంచి పాస్టర్ గారికి, దైవజనునికి సహకారంగా ఉండడమే మేము ఎక్కువగా చేసినటువంటి పరిచర్య అండి.
మీ సాక్ష్యము ద్వారా దేవునిని అంగీకరించుటకు ఎంతమందికి సహాయపడింది?
నా జీవితంలో దేవుడు చేసినటువంటి మేళ్ళు ఎలా ఉంటాయి అంటే అండి, ఈ దినాన నాకు భోజనం లేకపోతే ఖాళీ కడుపుతో పడుకున్నా కానీ మరుసటి రోజుకి చాలా శ్రేష్టమైనటువంటి మంచి ఆహారం దేవుడు సిద్ధపరచడం, అట్లాంటి కార్యాలు నేను నా జీవితంలో చూశాను. అంతకంటే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆత్మీయ జీవితంలో మేము రక్షించబడ్డము. మేము ఆర్థికంగా పెద్దగా ఎదుగుదల కలిగి లేకపోయినా కానీ, ఆర్థికంగా మేము స్థిరపడకపోయినప్పటికీ దేవుడు మా యందు కనికరించి, దేవుడు మా యందు కృప చూపించి అనేక రకాల పరిస్థితులు, అనేక రకాల ఇబ్బందులు మేము ఎదుర్కొంటున్నా కానీ నేటి వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మమ్మల్ని పోషిస్తూ ఉన్నాడు దేవుడు. అందుకే దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాను.
మీరు కలిగిన బలమైన సాక్ష్యం మరియు దేవుడు మీ పట్ల చేసిన ఇది చాలా ప్రాముఖ్యమైన గొప్ప కార్యము అని ఏమైనా ఉన్నదా?
దేవుడు మా జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాలంటే ఇంకొక సంఘటన మీకు చెప్తాను. నా పిల్లలు ఇప్పటికి టీనేజ్ వయసులో ఉన్నారండి. చిన్నప్పటి నుంచి ఏ విధమైన భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులు కానీ, హాస్పిటల్లో జాయిన్ చేసి బాగా క్రిటికల్ పరిస్థితులు కానీ, ఎక్కువగా పిల్లలు అనారోగ్యం పాలైనటువంటి పరిస్థితులు కానీ మా కుటుంబంలో కానీ మా జీవితంలో కానీ ఏర్పడలేదండి. బయట సమాజంలో చూస్తే, బయట చాలా కుటుంబాల్లో చూస్తే అండి, చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలే భయంకరమైనటువంటి అనారోగ్యాలకు గురైపోయి హాస్పిటల్స్లో జాయిన్ అవ్వడము, బాగా క్రిటికల్ పరిస్థితుల్లో ఉండడము, బాగా డాక్టర్స్ ఇక ఛాన్సెస్ లేవు అనేటువంటి పరిస్థితులు మనం బయట చూస్తూ ఉంటాం. కానీ మా జీవితంలో దేవుడు, మేము ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని బిడ్డలుగా మేము జీవిస్తూ ఉన్నామో అప్పటి నుంచి చిన్న చిన్న అనారోగ్యాలు తప్పించి, జ్వరము, జలుబు, దగ్గు ఇలాంటివి తప్పించి భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులు కానీ, భయంకరమైనటువంటి ప్రాబ్లమ్స్ కానీ మా జీవితంలో దేవుడు ఏమాత్రం అనుమతించలేదండి. ఇప్పటి వరకు మా పిల్లలకు కానీ, నాకు కానీ, నా భార్యకు కానీ, నా కుటుంబంలో ఏదైనా కానీ హాస్పిటల్స్లో జాయిన్ అయ్యి బాగా క్రిటికల్ పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి దినము ఒక్కరోజు కూడా లేదండి. అందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను.
మీ సాక్ష్యము ద్వారా దేవునిని అంగీకరించుటకు ఎంతమందికి సహాయపడింది?
నా సాక్ష్యం ద్వారా నేను ఎవరికి బయట వాళ్ళకి ఎక్కువ సాక్ష్యం చెప్పలేదు కానండి, నాకున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుడు నా జీవితంలో చేసినటువంటి కార్యాల గురించి క్లుప్తంగా చిన్న చిన్న రీల్స్ రూపంలో, షార్ట్ వీడియోస్ రూపంలో సోషల్ మీడియా ద్వారా దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు బయట వాళ్ళతో మాట్లాడడం చాలా తక్కువ, ఎక్కువ ఎవరితో ఇంటరాక్ట్ అవ్వడానికి నాకు ఇష్టం ఉండదు. అందుకనే నేను దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎట్లయినా ఉపయోగించుకోవాలి, ఎట్లయినా దేవుని ప్రేమను డైరెక్ట్గా చెప్పలేకపోయినా 10 మందికి తెలియచేయాలి అనేటువంటి ఉద్దేశంతో సోషల్ మీడియా ద్వారా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటి సోషల్ మీడియాల ద్వారా దేవుడు చేసేటువంటి గొప్ప కార్యాల గురించి కానీ, లేదంటే నేను ఎలా రక్షించబడ్డా అనేటువంటి విషయాల గురించి కానీ, దేవుడు ఎంత గొప్పవాడు అనేటువంటి విషయాల గురించి కానీ, దేవుడు ఎంత గొప్ప ఔన్నత్యం గలవాడు అనేటువంటి విషయాల గురించి కానీ, ఇట్లా రకరకాల రూపంలో దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ షార్ట్ వీడియోస్ కావచ్చు, వర్తమానాల ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉంటాను. అదే ఎంతోమంది తెలుసుకొని వాళ్ళు రక్షించబడతారో లేదనేది నాకు తెలియదు, కానీ అది దేవుని చిత్తమైనది. ఈ విధంగా నేను సాక్ష్యాన్ని లేదంటే నా యొక్క దేవుని గొప్పతనాన్ని తెలియచేయడానికి నేను ప్రజలకి తెలియచేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు మీరు ఆత్మీయంగా సంతృప్తికరంగా ఉన్నారా?
ఆత్మీయ జీవితంలో ప్రతిదినము పోరాటమే. ప్రతి క్రైస్తవునికి ఆత్మీయ జీవితంలో ప్రతిదినము ఒక దినము పోరాటంగానే ఉంటుంది. అలాగనే నేను రక్షించబడిన దినం మొదలుకొని ఇప్పటి వరకు ప్రతిదినము పోరాడుతూనే ఉన్నాను. మనము పోరాడినది అంధకార శక్తులతో కదా. అందుకనే ఇప్పటికీ ఆత్మీయంగా నేను ఇంకా బలం పొందాలని, ఇంకా ఆత్మీయంగా ఎదగాలని, నా ఆత్మీయ జీవితం ద్వారా అనేక మంది క్రీస్తు తట్టు తిరగాలని ప్రయాసపడుతూనే ఉన్నాను. ఆత్మీయ జీవితంలో ఇంకా నేను బలం పొందాలి, ఇంకా స్థిరపడాలి, ఆత్మీయంగా ఇంకా బలము కలిగి బలమైన కార్యాలు దేవుని కొరకు చేయాలని ఇంకా నేను ఆశ కలిగే ఉన్నాను.
రానున్న దినాల్లో ప్రభు సేవలో ఎలా సాగాలని అనుకుంటున్నారు? అదే విధముగా ఈ వీడియో చూస్తున్న వారికి మీరు ఏమి చెప్పి ఆత్మీయంగా బలపరచాలని అనుకుంటున్నారు?
రానున్న దినాల్లో దేవుని పరిచర్య చేయాలని చాలా ఆశ అయితే ఉంది.
పరిచర్య అంటే మామూలుగా జరిగేది కాదు కాబట్టి దానికి ఆర్థిక వనరులు అవసరం ఉంటుంది, ఎక్విప్మెంట్ అవసరం ఉంటుంది, దాంతోపాటు కొంతమంది సహకారులు అవసరం ఉంటుంది. వీటన్నిటి గురించి ఆలోచన చేస్తూ ఉన్నాను. రానున్నటువంటి దినాల్లో దేవుని పరిచర్య నాకు ఎక్కువగా యవనస్తుల మధ్య పరిచర్య చేయటము చాలా చాలా ఇష్టం అండి. యవనస్తుల్ని దేవుని కొరకు సంపాదించాలి. ఎందుకంటే యవనస్తుల్ని దేవుడు కోరుకుంటాడు, యవనస్తుల్నే దుష్టుడు కూడా కోరుకుంటాడు. కాబట్టి ఆ యవనస్తులు వారి బలాన్ని దేవుని కొరకు వాడాలి. ఆ యవన కాలంలో దేవుని కొరకు వారు రక్షించబడితే, దేవుని బిడ్డలుగా వారు జీవిస్తే అనేక మంది అనేక మంది రక్షించడానికి యవనస్తులు గొప్ప సాధనాలుగా తయారవుతారనేటువంటి ఉద్దేశంతో యవనస్తుల కొరకు మంచి పరిచర్య చేయాలనేటువంటి ఒక తలంపు నాకైతే ఉంది. ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు తగిన దినాన అటు రోజు అనుగ్రహిస్తాడని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈ సోషల్ మీడియా ద్వారా మీకు ఒక చిన్న విషయాన్ని తెలియచేయాలని ఇష్టపడుతూ ఉన్నానండి. ఈ దినాలు, రాబోయేటువంటి దినాలు చాలా గడ్డు దినాలుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో ఏదైతే తెలియజేస్తూ ఉందో, ఆయన రాకడకు ముందు అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయని, ఒక జనం మీదకి మరొక జనం లేస్తుందని, రకరకాలైనటువంటి పరిస్థితులు మనం బైబిల్లో చదువుతూ ఉంటాం ప్రకటన గ్రంథంలో. అవన్నీ ఈ జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చనిపోతూ ఉన్నారు ప్రజలు, ఊహించని రీతిగా చనిపోతూ ఉన్నారు, ఊహించని వ్యాధులు వస్తూ ఉన్నాయి, భూకంపాలు వస్తూ ఉన్నాయి, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం లెగుస్తూ ఉంది. ఈ దినాలన్నీ దేవుని రాకడకు మనకు సూచనగా ఉన్నాయి. కాబట్టి మనమందరము సిద్ధపడవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ తరములోనే దేవుని రాకడ సమీపంగా ఉన్నదని మనం గ్రహిస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో ఏదైతే తెలియజేస్తూ ఉందో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ తరములోనే మనము, మన తరములోనే దేవుని రాకడ మనం చూడవచ్చు. కనుక ఈ వీడియో చూసినటువంటి మీరందరూ, విశ్వాసులైనటువంటి మీరందరూ కుడి ఎడమల తట్టు చూడకుండా దేవుని వైపు మాత్రమే చూస్తూ దేవుని యందు నిరీక్షణ ఉంచి దేవుని కొరకు సాక్షులుగా జీవించండి, దేవుని బిడలుగా జీవించండి, మీ విశ్వాసాన్ని కాపాడుకోండి. ఏ విధమైనటువంటి ప్రలోభాలకు లొంగిపోకుండా ప్రభుత్వం ఒత్తిడి తెచ్చినా కానీ దేవుని కొరకు మాత్రమే సాక్షులుగా జీవించండి. ఆనాడు షడ్రకు, మేషాకు, అబేద్నెగో ఎవరైతే దేవుని కొరకు సాక్షులుగా బ్రతికారో వారు చనిపోవలసినటువంటి పరిస్థితులు వచ్చినా కానీ, వారి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితులు వచ్చినా కానీ దేవుని కొరకు సాక్షులుగా జీవించి దేవుని నామానికి మహిమకరంగా వాళ్ళు బ్రతికారు. కాబట్టి మనం కూడా ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎటువంటి విపత్తులు వచ్చినా, లేదంటే ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ఒత్తిళ్ళు మనకు కలిగినా కానీ దేవుని కొరకు సాక్షులుగా జీవించి దైవరాజ్యంలోనికి ప్రవేశించాలని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
సజీవ సాక్ష్యాలివి.
సజీవ సాక్ష్యాలివి, సజీవ సాక్ష్యాలివి, సజీవ సాక్ష్యాలివి. సిలువమూర్తి ప్రేమకు సజీవ సాక్ష్యాలివి. సమాధాన శక్తికి సజీవ సాక్ష్యాలివి. సిలువమూర్తి ప్రేమకు సజీవ సాక్ష్యాలివి. సమాధాన శక్తికి సజీవ సాక్ష్యాలివి, సజీవ సాక్ష్యాలివి.